ఓం శాంతి. అమృతధార ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. లైఫ్ను ఒక డిఫరెంట్ యాంగిల్లో చూసే ప్రయత్నంలో లాస్ట్ ఎపిసోడ్లో మనం లైఫ్ స్కిల్స్ ఈ టాపిక్లో లైఫ్లో మనమే మాస్టర్స్ అని, ఈ థాట్ క్రియేటర్స్ మనమే అని అర్థం చేసుకున్నాం. దాన్ని ఈరోజు కూడా మనం ముందుకు సాగిద్దాము. మనతో ఉన్నారు బ్రహ్మకుమారి కల్పన అక్కయ్య గారు. వారికి స్టూడియోలో స్వాగతం చేద్దాం. అక్కయ్య, మీకు మా స్టూడియోలో సుస్వాగతం.
ఓం శాంతి.
ఓం శాంతి. అక్కయ్య, అయితే పరిస్థితులు మన మీద ఎఫెక్ట్ పడకూడదు, మనకి మనం థాట్స్ క్రియేట్ చేసుకోవాలి, అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్తూ వచ్చారు. ఇంకా మన లైఫ్ స్కిల్స్ టాపిక్లో ఇంకేం నేర్చుకోవచ్చు ఈ థాట్ ప్రాసెస్ గురించి?
మనం గత ఎపిసోడ్లో థాట్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా, we are the creators of our thoughts అని. సో జనరల్గా ఈ థాట్స్ అనేవి ఏంటి అంటే మన యొక్క లైఫ్లో ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఏ మంచి చెడు, సుఖమైన దుఃఖమైన, లాభమైన నష్టమైన అన్నిటికీ కూడా బేసిస్ ఫౌండేషన్ ఏంటి అంటే థాట్స్. సో జస్ట్ లైక్ మనం ఒక చెట్టు నుండి ఫలాలు వచ్చాయి అంటే ఆ ఫలాలకి మూలం ఏంటి అంటే మనం నాటిన విత్తనాలు, seeds.
సీడ్. అవును,
So in the same way మన లైఫ్లో కూడా మనం ఈరోజు ఎక్స్పీరియన్స్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా దాని యొక్క రూట్, దాని యొక్క బేస్ ఏంటి అంటే మన యొక్క thought.
Thought. Okay.
So thoughts are the seeds అని కూడా మనం జస్ట్ లైక్ సీడ్స్ అని కూడా మనం చెప్పొచ్చు. సో ఇలా థాట్స్ have a life అని అంటున్నాం అన్నట్టు. అంటే ఆలోచనలకే ఒక జీవం ఉంటుంది, ఆలోచనలోనే ఒక లైఫ్. అంటే థాట్స్ కూడా they have an energy అని అంటున్నాం అన్నట్టు. దాంట్లో కూడా థాట్స్లో కూడా ఒక శక్తి ఉంటుంది, దానిలో కూడా ఒక గొప్ప మహత్తరమైనటువంటి అద్భుతమైన శక్తి ఉందన్నట్టు.
అవును. ఏదైనా అచీవ్ చేయాలన్నా బిర్లా కానీ ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళని చూసినట్లయితే అసలు వాళ్ళకి అంతలాగా ఎస్టాబ్లిష్ చేయాలన్నా సరే it started with a single thought.
Thought అంటే అందుకే ఏమంటున్నామంటే థాట్స్ are very powerful అంటున్నాం అన్నట్టు. ఇలా థాట్స్లో ఒక మహత్తరమైన శక్తి ఉంటుంది. అందుకే ఏమంటూ ఉంటారు అంటే We gravitate in the direction of our dominant thoughts. ఇందాక మీరు బిర్లా అనే ఎగ్జాంపుల్ చెప్తున్నారు కదా, అంటే ఏంటి అంటే వాళ్ళకి వాళ్ళ మనసులో ఏదైతే చాలా డామినెంట్గా ఏవైతే ఆలోచనలు వస్తున్నాయో వారు అదే దిశలో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు అన్నట్టు. సో ఇలాగే మనకు కూడా లైఫ్లో మనం ఏ థాట్స్ని అయితే ఎక్కువగా క్రియేట్ చేస్తూ ఉంటామో ఆ థాట్స్ యొక్క దిశలోనే మనం ముందుకు సాగుతూ ఉంటాం అన్నట్టు. కాబట్టి మన ఆలోచనలో ఒక గొప్ప పవర్ ఉంది, అందులో ఒక గొప్ప శక్తి ఉంది. మనం మన ఆలోచనలను ప్రాపర్ వేలో యూటిలైజ్ చేసుకున్నట్లయితే మనం లైఫ్లో ఎన్నో రకాల అచీవ్మెంట్స్ని మనం సాధించగలుగుతాం. ఏ విధంగా అంటూ ఉంటాం కదా, ఒక యాపిల్లో ఎన్ని విత్తనాలు ఉంటాయి, సీడ్స్ ఉంటాయి అంటే we can count.
Yes.
But ఒక సీడ్లో ఎన్ని యాపిల్స్ దాగి ఉన్నాయి అంటే
we cannot count that.
We can't count. So అలాగే మన యొక్క థాట్స్ కూడా అట్లాగే ఉన్నాయి అన్నట్టు. కాబట్టి ఈ విధంగా మన యొక్క లైఫ్లో thoughts play a major role అన్నట్టు.
Okay.
But till now we were unaware. కాబట్టి ఇప్పుడు మనం ఈ యొక్క లైఫ్ స్కిల్స్లో దీని పట్ల మనం అవేర్నెస్ని పెంచుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి ఈ యొక్క అవేర్నెస్తో మనం థాట్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా దీని యొక్క రిజల్ట్ని మనం చూస్తాము, దీని యొక్క పవర్ ఏంటో కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది.
చాలా ఆశ్చర్యమైన విషయం అక్కయ్య. అంటే చిన్న థాట్స్ లో ఇంత లైఫ్ ఉందని ఎప్పుడు మనం రియలైజ్ అవ్వలేదు. చాలా అద్భుతమైన విషయం. అయితే అక్కయ్య, నేను థాట్స్ అయితే నేను చేస్తున్నాను, good feel thoughts, positive thoughts, ఇది చేస్తూ కూడాను అన్నోయింగ్లీ ఏంటంటే పరిస్థితి అయినా నా కంట్రోల్లో లేదు. నేను డిఫరెంట్గా థాట్ చేస్తున్నాను కానీ దాని ఎఫెక్ట్ ఇంకొకలా అవుతుంది. నేను అను నేను అంటే నా ప్రొజెక్షన్ ఏదైతే ఉందో అది డిఫరెంట్ వేలో ఉంది. నేను థాట్ పాజిటివ్ చేస్తున్నాను కానీ ఒక్కొక్కసారి మనతో అయ్యే డీడ్స్ ఎలా ఉంటాయంటే మన కంట్రోల్లో ఉండవు. ఎందువల్ల అంటారు?
అంటే ఇందాకే మనం చెప్పుకున్నాం కదా, అంటే మనం ఏ థాట్స్ ని ఎక్కువగా చేస్తూ ఉంటామో అదే డైరెక్షన్ లో మనం వెళ్తూ ఉంటాం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ ని కనుక మనం తీసుకున్నట్లయితే స్టూడెంట్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్ కి వెళ్ళే ముందు ఎలా ఆలోచిస్తూ ఉంటారు?
ఎగ్జామ్ లో పాస్ అవ్వాలి,
ఎగ్జామ్ లో పాస్ పాస్ అవ్వాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి అని అనుకుంటారు. సో ఇది ఒక పాజిటివ్ థాట్. ఇలా ఆలోచించడం it's really a positive thought. So at the same time మళ్ళీ ఏం ఆలోచిస్తారు, అమ్మో ఎగ్జామ్లో పేపర్ ఎలా వస్తుందో, మా హాల్కి వచ్చే ఇన్విజిలేటర్ ఎగ్జామినర్ ఎలా వస్తారో, చాలా స్ట్రిక్ట్ ఎగ్జామినర్ వస్తారో, పేపర్ ఏం టఫ్గా రాదు కదా, నేను ఆన్సర్ చేయగలనా, నేను చదువుకున్నాయో వస్తాయో రావో అని ఇలా.
ఫెయిల్ అవ్వకూడదు,
అంటే ఏంటి అంటే ఒక టూ ఏమో పాజిటివ్ థాట్స్ చేసాం, ఇంకా మిగతా థాట్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయి అంటే కొన్ని నెగిటివ్గా ఉన్నాయి, కొన్ని ఏమో ఆర్డినరీగా ఉన్నాయి, ఇలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నట్టు. సో డెఫినెట్గా రిజల్ట్ కూడా ఎలా ఉండబోతుంది అంటే బేస్డ్ ఆన్ these అన్నట్టు.
ఆ! అందుకే మనము ఆహ్, మనం అనుకుంటున్నాం నేను ఎగ్జామ్ బాగా రాయాలి అనే పాజిటివ్ థాటే చేశాను కదా, బట్ why it happened అంటే, సో ఈ విధంగా దాని యొక్క డైరెక్షన్ కరెక్ట్గా లేదు. ఇంకో రకంగా మనం చెప్పాలి అంటే it's truly speaking mixture of thoughts అయిపోయింది అన్నట్టు. ఏ విధంగా పాజిటివ్ ఫ్యామిలీని మనం ఆహ్వానిస్తున్నట్టుగా లేదు, పాజిటివ్ అండ్ నెగిటివ్. ఎందుకంటే నేను ఎగ్జామ్ బాగా రాయాలి అనుకోవడం it's a positive thought. Paper బాగా వస్తుందో రాదో, ఇన్విజిలేటర్ టఫ్ ఇన్విజిలేటర్ వస్తారా, పేపర్ టఫ్గా ఉండబోతుందా, నా ప్రజెంటేషన్ ఎట్లా ఉంటుందో అని అనుకోవడం ఇది నెగిటివ్ అయిపోయింది అన్నట్టు. అంటే అక్కడ సక్సెస్ని కోరుతూ మళ్ళీ at the same time మనకి నెగిటివ్గా భయము, ఆందోళన, నా మీద నాకు అపనమ్మకము, ఇవన్నీ కూడా వస్తున్నాయి అన్నట్టు.
Same time negative thoughts.
అంటే ఆ!
ఏమనుకుంటాం అంటే negative has more power than positive అనుకుంటాం.
ఆ! అంటే ఈ విధంగా ఏమైపోతుంది అంటే మనం ఒకే ఫ్యామిలీని ఇన్వైట్ చేయట్లేదు. సక్సెస్ని ఇన్వైట్ చేస్తున్నాం, అట్ the same time మళ్ళీ ఫియర్, డౌట్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం అన్నట్టు. సో ఏంటి అంటే ఒకే టైప్ ఆఫ్ ఫ్యామిలీని కనుక మనం ఇన్వైట్ చేసినట్లయితే బాగుంటుంది. అంటే ఇందాక మీరు అంటున్నారు కదా నెగిటివ్ is more powerful అని. సో ఎందుకు అంటే పాజిటివ్ థింకింగ్ అనేది we need to cultivate. మనకు మనం ప్రయత్నం చేసి ఆలోచించాల్సినటువంటి వర్తమాన సమయంలో. But negative it is in automated mode అన్నట్టు.
ఓకే.
అది బై డిఫాల్ట్ మనకు నెగిటివ్ థాట్స్ వచ్చేస్తున్నాయి. We are habituated in that way అన్నట్టు. సో అలా మనకు నెగిటివ్ థింకింగ్కి అలవాటు పడిపోయాం, అలా అవి వచ్చేస్తూనే ఉన్నాయి. కాబట్టి మనకు అనిపిస్తుంది అప్పుడప్పుడు negative thoughts are more powerful అని. సో అలా ఏం లేదు, positive is powerful than negative. కాకపోతే మనం పాజిటివ్ని మనం కల్టివేట్ చేసుకోవాలి. మనం ఈ విధంగా పదే పదే పాజిటివ్ థాట్స్ని మనకిస్తూ మనకు మనం క్రియేట్ చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా పాజిటివ్ వేలో మనం
అది నెగటివ్ని ఓవర్కమ్ చేసేస్తుంది.
రిజల్ట్, దాని యొక్క రెస్పాన్స్ని కూడా మనం పొందగలుగుతాం. Then we can realize positive is also stronger than and it's more powerful than negative అని మనకు తప్పకుండా అర్థమవుతుంది అన్నట్టు.
negative. అయితే ఇప్పుడు మీరు ఏదైతే అంటున్నారో నెగిటివ్ థాట్స్ చేస్తున్నాం కాబట్టి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. అదే కనుక పాజిటివ్ కంటిన్యూస్గా మనం పాజిటివ్ చేసినట్లయితే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అంటారు.
తప్పకుండా. ఎందుకు అంటే మనం చేస్తున్నటువంటి ఆలోచనలు అది కేవలం ఆలోచన అని మనం అనుకుంటున్నాం, కానీ మనం ఆలోచిస్తే ఆ యొక్క ఆలోచనతో పాటు దాంతో ఒక ఎనర్జీని కూడా మనం పంపిస్తున్నాం ఈ చుట్టూ అట్మాస్ఫియర్లో. మన ఆలోచనను బట్టి ఈ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడా అందువల్లనే తయారవుతుంది అన్నట్టు. ఎక్కడ ఏ ప్రాంతంలో ఉండేటువంటి వ్యక్తులు ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారో అక్కడ వాతావరణం కూడా అలాగే తయారవుతుంది అన్నట్టు.
అట్లాగే అవుతుంది. అవును.
సో ఏంటి అంటే మన ఆలోచనలు ఒక ఎనర్జీగా, ఒక వైబ్రేషన్ రూపంలో ఈ చుట్టూ అట్మాస్ఫియర్లో వ్యాపిస్తూ ఉంటాయి.
ఓకే,
కాబట్టి హ్మ్. అందుకే చూడండి, ఒక టెంపుల్‌లో ఉండే అట్మాస్ఫియర్‌కి, ఒక థియేటర్‌లో ఉండే అట్మాస్ఫియర్‌కి మనకి చాలా ఆహ్, డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటాయి.
డెఫినెట్గా
ఆ! మేబీ అవి ఆహ్, హ్మ్, చాలా దగ్గరగా గూడా ఉండొచ్చు. అయినప్పటికీ తేడా ఉంటుంది.
వైబ్రేషన్స్ డిఫరెన్స్
ఆ! డిఫరెంట్‌గా ఉంటుంది. ఎందుకు అంటే అక్కడ జనరేట్ చేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనను బట్టి అక్కడ ఏర్పడిన వైబ్రేషన్స్‌తో అక్కడ ఒక ఎనర్జీ ఫీల్డ్ అనేది తయారవుతుందన్నట్టు.
థాట్స్.
సో, అలానే ఆహ్, మనం గూడా ప్రతినిత్యం ఏం ఆలోచిస్తామో, ఆ ఆలోచనలను వైబ్రేషన్స్ రూపంలో అక్కడ ఒక ఎనర్జీని తయారవుతాయి. నెగెటివ్ ఆలోచిస్తే అవే వైబ్రేషన్స్ వ్యాపిస్తాయి. సో, ఒక నెగెటివ్ ఎనర్జీ ఫీల్డ్ అక్కడ ఏర్పడుతుంది.
ఓకే.
ఉదాహరణకి మనం ఒక షాప్‌కెళ్ళాము. ఆహ్, గ్రోసరీ ఐటెమ్స్ ఏమైనా పర్చేస్ చేస్తూ ఉన్నాం. ఆహ్, ఇవి బావున్నాయి ఐటెమ్స్ ఈ షాప్‌లో బావున్నాయి అనుకుంటూ తీసుకుందాం అనుకుంటాం. కానీ వెంటనే ఒక థాట్ వస్తుంది. ఏమో ఇతడు తూకం సరిగ్గా వేస్తాడో వేయడో, ఇతడి దగ్గర ఉన్నటువంటి వెయిట్స్ కరెక్టేనో కాదో, ఇతడైతే ఏం నన్ను మోసం చేయట్లేదు కదా, రేట్ ఎక్కువ చెప్పడం లేదు కదా, ఇది ఒరిజినలా కాదా, ఇలా రకరకాల నెగెటివ్ థాట్స్ కూడా వస్తూ ఉంటాయి.
అవును. ప్రొడక్ట్ ఒరిజినలా కాదా? అవును.
సో, ఏమవుతుంది అంటే ఈ థాట్స్ తోటి ఆహ్, మనం అతడికి ఆహ్, వైబ్రేషన్స్ రూపంలో నెగెటివ్ ఎనర్జీని ఇస్తూ ఉన్నాం.
నెగిటివ్ ఎనర్జీ ఇస్తుంది.
కొన్ని కొన్ని సందర్భాలలో ఆహ్, చీట్ చేయని వ్యక్తి కూడా మన ఆలోచనలతో చీట్ చేస్తాడేమో అని అనిపిస్తూ ఉంటుందన్నట్టు. ఆ! అలాగే ఒక ఆటోలో ఎక్కగానే మీటర్ కరెక్ట్ ఉందో లేదో అని, హ్మ్, లేక ఇతడు నన్ను ఆహ్, రాంగ్ వేలో నన్ను మిస్‌గైడ్ చేయడు కదా అని, ఇలా ఆహ్, లేదో అని అంటే ఇలాంటి నెగెటివ్ థాట్స్ ఎక్కువైపోతున్నాయి అన్నట్టు.
కరెక్ట్ డెస్టినేషన్ తీసుకెళ్తాడా లేదా? అవును.
సో, దీంతో మనం ఏం చేస్తున్నాం, మన చుట్టూ మన దగ్గర ఉన్నటువంటి ఆ వ్యక్తికి నెగెటివ్ ఎనర్జీని ఇస్తూ ఉన్నాం మన యొక్క థాట్స్ అనేటువంటి వైబ్రేషన్స్‌తో. సో, డెఫినెట్‌గా కొన్ని కొన్ని సందర్భాలలో మనకు రిజల్ట్ కూడా అలాగే వస్తూ ఉంటుంది అన్నట్టు. కాబట్టి అలా కాకుండా మనం ఇప్పుడు ఒక ప్రయత్నం చేద్దాం ఈ యొక్క లైఫ్ స్కిల్స్‌లో. ఆహ్, let's try to do ah, thoughts in a positive way. మనం పాజిటివ్‌గా ఆలోచిస్తూ హ్మ్, ఆ యొక్క వైబ్రేషన్స్‌తో మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఫీల్‌ని మనం క్రియేట్ చేసినట్లయితే ఆహ్, డెఫినెట్‌లీ అవతల వ్యక్తి కూడా దాన్ని గ్రహించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆహ్
అయితే ఒక ఎవరైనా సరే బాగా కరెక్ట్గా ఉన్నారు, ఏదైనా చాలా తప్పు చేస్తున్నారు, ఎదురుకుండా కనిపిస్తుంది, జస్ట్ నేను ఏ థాట్ చేయట్లేదు కానీ ఎదురుకుండా నేను చూస్తున్నాను పర్సన్ is doing wrong అని.
హ్మ్. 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 హ్మ్.
So అలాంటి పొజిషన్లో నేను ఏం చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి?
okay. హ్మ్. అంటే ఆహ్, బేసికల్‌గా మనకు స్పిరిచువాలిటీ ఏమని చెప్తుంది అంటే ఇన్‌హెరెంట్‌గా every person is pure, every person is good, హ్మ్, every person is a peaceful ah, attitude person అని. హ్మ్, ఇలా అంటే ఆధ్యాత్మికత మనకు నేర్పిస్తుందన్నట్టు. అంటే బేసికల్‌గా ప్రతి వ్యక్తిలో కూడా ఒక మంచితనం అనేది ఉంటుందన్నట్టు.
ఆహ్, సో, మనం దాన్ని గనక ట్రిగ్గర్ చేయగలిగినట్లయితే ఆహ్, డెఫినెట్‌లీ ఆహ్, అతడు maybe he is a cheater అని మనం అనుకుంటుండొచ్చు. కానీ నేనిస్తున్నటువంటి పాజిటివ్ ఎనర్జీతో అతను నన్ను చీట్ చేయకుండా ఉండొచ్చు. హ్మ్. కాబట్టి ఆహ్, ఇలా మనం ఆహ్, పాజిటివ్ థాట్స్‌ని, పాజిటివ్ వైబ్రేషన్స్‌ని, పాజిటివ్ ఎనర్జీని ఎదుటి వ్యక్తికి ఆహ్, పంపిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా అటువైపు నుండి కూడా మనకు అలాంటి రెస్పాన్సే వస్తది.
ఓకే.
ఎందుకు అంటే ఇంతవరకు మనకి అవేర్‌నెస్ లేదు. ఆ లైఫ్ స్కిల్స్‌లో మనం ఇవన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. హ్మ్. ఆహ్, ఇంతవరకు మన థాట్స్ గురించే మనకు ఒక అవేర్‌నెస్ లేదు.
అవును
సో, ఇప్పుడు మనం అవేర్‌నెస్ తోటి థాట్స్ చేయాలి.
అవును డెఫినెట్.
నా థాట్స్‌కి ఒక జీవం ఉంది. My thoughts has a life అని తెలుసుకుంటున్నాం ఈరోజు. I am the creator of my thoughts అని నిన్న తెలుసుకున్నాం. అంటే ఏంటి అంటే నేను ఆలోచించేటువంటి ఆలోచనలే ఎదుటి వ్యక్తిని చేరుతాయి. ఇప్పటి వరకు ఏమనుకున్నామంటే అతడు చీటర్, హ్మ్. అతడు నన్ను మోసం చేస్తారు కావచ్చు అని ఇలా అనుకోని అట్నుండి మనకు అలాంటి హ్మ్, అత- ఆ వ్యక్తి అలా ఉన్నారు కాబట్టి మనకి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాను అని అనుకుంటూ ఉన్నాం.
నేను ఇలా ఆలోచిస్తున్నాను అని అనుకుంటాం. అవును,
బట్ ఇక్కడ మనం ఈ యొక్క ఈక్వేషన్ని కొంత మార్చుకుందాం.
డెఫినెట్లీ ఆపోజిట్ చేస్తున్నాం.
ఆ, ఆ, దీన్ని రివర్స్ చేద్దాం. Maybe he may be a cheater, కానీ ఇప్పుడు మనం ఎలా ఆలోచిద్దాము అంటే పాజిటివ్గా ఆలోచిద్దాం.
తను ఏమైనా అవని, నాకైతే తను మంచి చేస్తాడు.
ఆ, ఆ, కాబట్టి నేను పాజిటివ్గా ఆలోచిస్తే నేను అతడికి పాజిటివ్ వైబ్రేషన్స్తో పాజిటివ్ ఎనర్జీని పంపిస్తే తప్పకుండా అవతల వైపు నుండి కూడా నాకు అలాంటి రెస్పాన్సే డెఫినెట్గా వస్తుంది అన్నట్టు. ఉమ్, కాబట్టి ఇలాంటి ఒక్క చిన్న మార్పును మనం మనలో తీసుకొచ్చినట్లయితే డెఫినెట్లీ మనం పాజిటివ్ థాట్స్ని మనం కల్టివేట్ చేసుకోవడం చాలా ఈజీగా, చాలా సింపుల్గా మనం ప్రాక్టీస్ చేయగలుగుతాం అన్నట్టు.
చాలా బాగుంది. అయితే కేమ్ ఇందాక చెప్పారు ఏదైతే మనం పాజిటివ్ థాట్స్ చేస్తామో సో యాక్చువల్గా మన వరల్డ్ ఏదైతే ఉందో అరౌండ్ అది అలా ఫామ్ అవుతుందని. సరే, అయితే ఇప్పుడు పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఆల్రెడీ రెండు మూడు సార్లు నన్ను చీట్ చేశాడు, లేకపోతే ఏదైనా చీట్ కాకపోతే ఏదైనా పరిస్థితి నేను ఫేస్ అయ్యాను, దేనివల్ల అయితే నేను హర్ట్ అవ్వడం, లేకపోతే నాకు ఏదైనా లైఫ్లో డిఫికల్టీ అనేది ఫేస్ అవ్వడం జరిగింది.
ఉమ్,
సో ఆ పరిస్థితి మళ్ళీ ఎదుర్కొంటా వస్తే నా థాట్స్ అనేవి ఆటోమేటిక్గా అవే సేమ్ అలాగే ట్రిగర్ అవుతాయి.
ఉమ్,
నేను కోరుకోకపోయినా సరే నాకు ఆ అవేర్నెస్ లోపల నుంచి లేదో లేదు ఈ అబ్బాయి రెండు సార్లు ఆల్రెడీ చేశాడు, లేకపోతే అబ్బాయి అమ్మాయి ఎవరో ఒకళ్ళు, సో సేమ్ ఇదే సిచ్యువేషన్ నాకు మళ్ళీ అవుతుంది.
ఉమ్,
ఈ థాట్ ప్రాసెస్ని అయితే మనం ఎలా స్టాప్ చేయగలం, ఎలా దాన్ని పాజిటివ్ వేలో కన్వర్ట్ చేయగలం?
ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ అంటే బ్రహ్మ కుమారీస్లో నేర్పించబడుతున్నటువంటి ఈ మెడిటేషన్, ఈ స్పిరిచువల్ టీచింగ్స్ మనకేమని చెప్తున్నాయి అంటే ప్రతి వ్యక్తిలో కూడా ఒక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అన్నట్టు. ప్రతి ప్రతి వ్యక్తిలో కూడా మంచి గుణాలు ఉంటాయి, చెడు గుణాలు కూడా ఉంటాయి. అంటే ఒక వ్యక్తిని మనం ఎప్పుడు కూడా వారిలో ఉన్నటువంటి నెగిటివ్, వారిలో ఉన్నటువంటి లోపాలు, బలహీనతల్ని చూస్తూ అదే వారిని మనం లేబుల్ చేస్తూ ఉంటే డెఫినెట్గా ఇంకా వారు వారికి మన నుండి కూడా అదే ఎనర్జీ పాస్ అవుతుంది. ఇంకా వాళ్ళు అలానే అలానే ముద్రింపబడిపోతూ ఉంటారు అన్నట్టు.
ఓకే.
సో అలా కాకుండా సో మేబీ మీరు అనుకున్నట్లుగా పాస్ట్ ఎక్స్పీరియన్స్ ద్వారా మీరు అతడి ద్వారా కొంత నష్టాన్ని లేక దుఃఖాన్ని పొంది ఉండవచ్చు. బట్ మనం దాంతో మనం కూడా కొంత నష్టపోయి ఉండొచ్చు, మనకు నష్టం జరగవచ్చు, మన ఆలోచనలు కూడా మనం ఇంకా నష్టపరుస్తున్నాం. అతడు కనిపించగానే, ఆ వ్యక్తి కనిపించగానే ఇతడు ఇలా అలా అని అదే ఆలోచనలను క్రియేట్ చేస్తూ వారికి ఒక లేబుల్ అనేది ఇచ్చేస్తూ ఉన్నాం అన్నట్టు. సో అలా లేబుల్ ఇవ్వకుండా, సో ఇతడు ఇలా చేశారు, బట్ ఇప్పుడు ఇప్పుడు మనం అవేర్నెస్తో చేయాలనుకుంటున్నాం కదా, కాబట్టి ఇప్పుడు మనం గతంలో ఇతడు ఇలా చేశారు, సో మేబీ ఇతడు మారి ఉండొచ్చు లేక మారుతుండొచ్చు, కాబట్టి ఇప్పుడు మనం వారికి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ని కనుక మనం ఇచ్చినట్లయితే, మన నుండి వారికి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని పంపించినట్లయితే ఆ పాజిటివ్ ఎనర్జీ తోటి తప్పకుండా వారిలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు.
అవును. ఓకే.
ఉదాహరణకి స్కూల్లో చూడండి, టీచర్స్ కొందరు స్టూడెంట్స్ని ఒక అబ్బాయి సరిగ్గా చదవట్లేదు అనుకోండి, కొందరు డల్ హెడెడ్ అని, మొద్దు అని, డల్ స్టూడెంట్ అని, మొద్దు అబ్బాయి అని ఇలా లేబుల్ చేస్తూ ఉంటారు.
వీడు మారడు అని స్టాంప్ వేస్తారు. అవును.
చాలా మంది అట్లాంటి స్టూడెంట్స్ని కనుక మనం వారి యొక్క లైఫ్ స్టైల్ని, వాళ్ళ లైఫ్ హిస్టరీని కనుక రివీల్ చేస్తే కొందరు స్టూడెంట్స్ నిజంగా అలాగే అయిపోయారు. ఎందుకు అంటే టీచర్స్ అలాంటి టీచర్స్ కావచ్చు, లేక పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, అలాంటి ఒక లేబులింగ్తో వారిని చూశారు. ఇంకా అందరి వారికి అదే ఎనర్జీని ఇచ్చారు. వీళ్ళు మొద్దబ్బాయి, ఇతడు మొద్దు, ఇతడు చదవడు, అదే ఎనర్జీని సెండ్ చేయడం వల్ల వాళ్ళు కూడా అలాగే అయిపోయారు అన్నట్టు. అదే ఒక చదివే అబ్బాయిని ఇతడు క్లెవర్ స్టూడెంట్, ఇతడు ఇంటలెక్చువల్, ఇతడు బాగా చదువుతాడు, హీఈస్ జీనియస్ అంటే ఒక పాజిటివ్ ఎనర్జీని మనం ఇస్తూ ఉన్నాం వాళ్ళకి. సో అప్పుడు వాళ్ళు పాజిటివ్గా మంచిగా డెవలప్ అవుతున్నారు అన్నట్టు. కాబట్టి ఎదుటి వారిలో ఎలాంటి లోపాలు ఉన్నప్పటికీ అట్లీస్ట్ మనం వారిలో ఉన్నటువంటి విశేషతలు చూడడానికి మనం ప్రయత్నించాలి.
ఓకే.
బ్రహ్మకుమారీస్ యొక్క చీఫ్ దాది జానకీజీ గారు వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు అన్నట్టు, అంటే వేరే వారిలో లోపాలు చూస్తూ ఉంటే అవి మనలో వచ్చేస్తాయంటారు దాదీజీ.
అయితే వేరే వాళ్ళ లోపాలు చూస్తే మనలో వస్తాయంటారా? ఇది చాలా విచిత్రమైన విషయం కదా. అయితే చూడడం కూడా తప్పంటారా?
అంటే
అంటే రికగ్నైజ్ చేయడం కూడా?
అంటే వేరే వారిలో లోపం ఉంది, ఇది వీరిలో లోపం అని ఒక ఇన్ఫర్మేటివ్గా మనం తెలుసుకోవడం it's a different thing.
Okay.
కానీ వీరిలో ఈ లోపం ఉంది అని వాళ్ళని అదే లోపం యొక్క దృష్టితో, అదే లేబులింగ్తో చూడడం ఇది మరో అంశం అన్నట్టు. సో అలా చూడడంతో ఏమవుతుంది అంటే వాళ్ళని చూసినప్పుడల్లా వీళ్ళు ఇంతే, వీళ్ళు ఇంతే, వీళ్ళు ఇలాగే ఉంటారు, వీళ్ళు మారరు, వీళ్ళు ఇంతే చేస్తున్నారు అని ఎప్పుడు మనకు కూడా వాళ్ళ వాళ్ళ పట్ల వాళ్ళ గురించి అవే ఆలోచనలు వస్తున్నాయి.
అదే థాట్ జనరేట్
సో ఆ ఆలోచననే మనం పదే పదే చేస్తున్నాం. వాళ్ళు కనిపించినప్పుడల్లా మళ్ళీ అదే ఆలోచనను క్రియేట్ చేస్తూ ఉన్నాం.
సేమ్ ఇదే థాట్.
సో ఏమవుతుంది అంటే వారి పట్ల మన యొక్క ఆలోచనలు ఇంకా అవే క్రియేట్ అవుతున్నాయి. సో మన నుండి వారికి అదే ఎనర్జీ వెళ్తుంది అన్నట్టు, ఆ అవే వైబ్రేషన్స్ రూపంలో వారికి చేరుతూ ఉన్నాయి. ఇంకా నిజంగా ఆ వారిలో ఉన్నటువంటి ఆ ఆ నెగిటివిటీస్ మనలో కూడా వచ్చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఈ విధంగా ఎదుటి వారిలో ఉన్నటువంటి లోపాలను చూడకుండా మనం వారిలో ఉన్నటువంటి విశేషతలను కనుక మనం చూసినట్లయితే తప్పకుండా మనం మన వైపు నుండి కొంత వారి యొక్క మార్పుకు కూడా దోహదపడినట్లు అవుతుంది అన్నట్టు. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ అని మీరు కూడా వినే ఉండొచ్చు.
అవును,
అంటే మనం ఇందాక తెలుసుకున్నట్లుగా ఏ థాట్స్ని మనం ఎక్కువగా చేస్తూ ఉంటే అదే అదే వేలో డైరెక్షన్లో మనం వెళ్తూ ఉంటాం.
అదే రిఫ్లెక్ట్ అవుతుంది. అవును.
సో మనం ఏ థాట్స్ని జనరేట్ చేస్తూ ఉంటే వాటికే మనం అట్రాక్ట్ అవుతూ ఉంటాం అన్నట్టు. సో పాజిటివ్గా చేస్తూ ఉంటే వాటికి అట్రాక్ట్ అవుతాం, నెగిటివ్గా చేస్తూ ఉంటే వాటి వైపు మన యొక్క అట్రాక్షన్ పెరుగుతూ ఉంటుంది అన్నట్టు.
అవును, డెఫినెట్గా
కాబట్టి ఇలా ఎదుటి వారిలో ఉన్నటువంటి విశేషతలనే చూస్తూ మనం మన యొక్క ఆలోచనలను వారి పట్ల కూడా పాజిటివ్గా జనరేట్ చేస్తూ, అంటే మంచి ఆలోచనను జనరేట్ చేస్తూ అలా చేయడానికి ప్రయత్నం చేస్తూ మనం ఆ విధంగా వారికి ఒక మంచి వైబ్రేషన్స్ని పంపించినట్లయితే ఆ యొక్క ఎనర్జీతో తప్పకుండా వారు కూడా మారడానికి, మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
మారుతారు. చాలా బాగా చెప్పారు. థాట్స్ ప్రాసెస్ అంటే ఎంత ఇంపార్టెంట్, ఇందాక చెప్పినట్టుగా ఒక సీడ్ అనమాట అది. అంటే మొత్తం మన లైఫ్నే యాక్చువల్లీ చేంజ్ చేయగలదు అది చిన్న థాట్. చాలా బాగా చెప్పారు అక్కయ్య. ఇంత మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చి ఇంత చక్కటి విషయాలు తెలియజేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం శాంతి.
ఓం శాంతి.
ఈరోజు మనం విన్నాం కదా అక్కయ్య చెప్పిన విధానంగా, అంటే ఒక యాపిల్లో ఎన్ని సీడ్స్ ఉన్నాయో మనం కౌంట్ చేయగలం. అదేవిధంగా ఒక్క సీడ్లో ఎన్ని యాపిల్స్ ఉన్నాయి అన్నది it's impossible to count. అంటే ఒక్క థాట్లో అంటే ఈక్వల్ టు ఒక సీడ్, ఒక థాట్ మనం చేస్తున్నాము అంటే దానివల్ల మన లైఫ్ అనేది ఎటువైపైనా టర్న్ అవ్వచ్చు. ఈ విషయాన్ని మనం తెలుసుకున్నాం ఈరోజు. ఇలాగే మరికొన్ని మంచి టాపిక్స్తో మేము ముందుంటాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.